అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను కడుపుకు హాయిగా చల్లగా ఉండే పెసరపప్పు అన్నం తయారు చేయబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. అంతేకాదు పిల్లలకి పెద్దలకి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. మరి ఈ పెసరపప్పు అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రుచికి తగ్గట్టు పచ్చిమిర్చిని, రుచికి తగ్గ ఉప్పుని, అలాగే కొబ్బరి, మీరు మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇవి వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ కలర్ మారేంత వరకు మనము వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ను చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఆనియన్ కలర్ మారేంత వరకు మనము వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ వేగిపోయినాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మిక్సీ వేసుకున్నటువంటి పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి మిశ్రమము పచ్చివాసన పోయేంత వరకు మనము వేయించుకోవాలి. గమనించగలరు, పచ్చివాసన పూర్తిగా పోవాలి. అంతవరకు మనము మంటను తగ్గించి పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. అప్పుడే మనకిప్పుడు రుచి బాగొస్తుంది. చూద్దాం, అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. వేగిపోయింది. ఇప్పుడు ఒక 2 క్యారెట్లని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. క్యారెట్ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. క్యారెట్ కూడా ఒకసారి తాలింపులో ఈ విధంగా కలుపుకున్న తర్వాత అరగంట నానబెట్టుకున్నటువంటి ఒక పావు గ్లాసు పెసరపప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు లేని పెసరపప్పు వేసుకుంటున్నాను. పొట్టున్న పెసరపప్పు అయినా బాగుంటుంది. అంతా ఒకసారి వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక గ్లాసు బియ్యం నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక గ్లాసు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి పావు గ్లాసు పెసరపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ బియ్యం కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల అన్నం మనకి బాగా టేస్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎసురు వేసుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి బియ్యం తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. అంతా ఒకసారి కలుపుకుందాము. తర్వాత పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి పావు గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తము 2 గ్లాసుల పావు వాటర్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో ఒకసారి ఉప్పు సరి చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిపోయింది. ఎమ్మి ఎమ్మి పెసరపప్పు అన్నం రెడీ అయిపోయింది. ఒట్టి అన్నమే తినొచ్చండి, పెరుగు రైతాతో కూడా తినొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.